ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా జూన్ నెల 16వ తారీఖు 2025 సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము నిశ్చలము స్థిరమైన నిరీక్షణ. నిశ్చలము స్థిరమైన నిరీక్షణ. దేవుని వాక్యం చదువుకుందామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరువలె నుండి తెర లోపల ప్రవేశించినది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? మీ కుటుంబంలో అందరూ బాగున్నారండి? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు మంచి ఆయురారోగ్యాలు దయచేయాలని, మీరు బలపరచాలని, మీ బిడ్డలు మీ కుటుంబంలో అందరూ కూడా దీవించబడాలని ప్రతిదినం కూడా సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరి కోసం ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డరా, క్రైస్తవ జీవితంలో నిరీక్షణ ప్రముఖ పాత్ర వహిస్తుంది. క్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడు విశ్వాస నేత్రంతో భవిష్యత్తులోకి చూడగలిగే కృప దేవుడు మనకిస్తాడు. ఇదే నిత్య జీవాన్ని గురించిన నిరీక్షణతో కూడిన భక్తి. వచ్చే సంవత్సరం, వచ్చే దశాబ్దం, వచ్చే శతాబ్దం మాత్రం కాదు, నిత్యత్వం మన నిరీక్షణలో మరి అది ఉంచబడి ఉన్నది. భవిష్యత్తులో మనకు లభించబోయే ఆశీస్సులు, కృప వెంబడి కృప, మహిమ, వీటి గురించి ఆశాభావం మనలో మరి ఆశ ఉరకలు వెయ్యాలి. అబ్రహాము గారు వయసు 100 ఏండ్లు, అతడి శరీరం మృతతుల్యం, శారా గర్భం మృతము. అప్పుడు తాను అనేక జనాలకు తండ్రి అవుతాననే నిరీక్షణకు ఆధారమే లేనప్పుడు ఆశాభావంతో నమ్మాడు. ఇదే స్థిరమైన నిరీక్షణ, ఆధ్యాత్మిక ఆశాభావం. పేతురు భక్తుడు చెప్పినట్టు మనకు సజీవమైన నిరీక్షణ ఉంది. శుభప్రదమైన నిరీక్షణ వల్ల మనం క్రీస్తు ప్రభు మహిమ యొక్క ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తున్నాం. శుభ నిరీక్షణ క్రైస్తవులకు దేవుడిచ్చిన హక్కు. పాత నిబంధనలోని ప్రజల నిరీక్షణ కంటే నేడు మనకు క్రీస్తు ప్రభునందు శ్రేష్టమైన నిరీక్షణ ఉంది. దేవుని స్తోత్రం. మన నిరీక్షణకు సంపూర్ణ సిద్ధి లభించింది. క్రైస్తవ నిరీక్షణ నిశ్చలము స్థిరమని మనం చదువుకున్నటువంటి భాగంలో హెబ్రీ 6వ అధ్యాయం 19వ వచనంలో చూస్తున్నాం. ఈ ఆశాభావం మనం ఆత్మక లంగరు, విశ్వాసము, లంగరు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అనే మూడు క్రైస్తవ దివ్య లక్షణాల నిరీక్షణ ఒకటి. విశ్వాస ప్రేమలకు మధ్యలో కేంద్ర స్థానాన్ని నిరీక్షణ ఆక్రమించింది. క్రైస్తవ నిరీక్షణ యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షమవుతాడని, అప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయన పోలి ఉంటామనే నిరీక్షణ పెట్టుకున్న ప్రతివాడు పవిత్రంగా జీవిస్తాడు. క్రైస్తవ నిరీక్షణ పరిశుద్ధ జీవితాన్ని మరి చూపిస్తుంది. మనం ఇంకా నిరీక్షణ ఫలాన్ని అక్షరాల పొందటం లేదు. అందుచేత ఓపికతో దానికోసం కనిపెట్టుకుని ఉండాలి. నిరీక్షణ వల్ల ఇలాంటి ఓపిక, ఓర్పు, తార్మి, సహనం మనకు అలవాటు పడతాయి.
మరి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో పౌలు భక్తులు చెప్పినట్లు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలిగజేయటం ఒక విశేషం. నిరీక్షణకు ఫలితమే ధైర్యం. నిరీక్షణ గలవారి సంతోషిస్తూ శ్రమయందు ఓర్పు గలవారి ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండుడని పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో మనల్ని హెచ్చరిస్తున్నాడు. అసలు నిరీక్షణ లేనిది రక్షణకు ఆధారమే లేదు. క్రైస్తవ నిరీక్షణ వల్ల నిశ్చయత, ధైర్య సాహసాలు అలవాడుతాయి. సువార్త వల్ల కలిగే నిరీక్షణను తొలగిపోకూడదని కొలసి 3వ అధ్యాయం 23వ వచనంలో మనల్ని అపోస్తలుడైన పౌలు సెలవిస్తున్నాడు. అసలు మనకు నిరీక్షణ ఎలా కలుగుతుందండి? దేవుని వాక్యం లేనిది మనుషుల నిరీక్షణ అంటూ ఏర్పడదు. 119వ కీర్తనలో దావీదు మహారాజు 42వ వచనంలో నుంచి ఇదే సత్యాన్ని నొక్కి చెప్పాడు. దేవుని వాక్యం వల్ల నిరీక్షణ పుడుతుంది. దేవుని ఉపదేశాల నిరీక్షణ హేతువులు. నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకున్నాను, నేను సిగ్గుపడినంటూ 81వ వచనంలో దావీదు గారు గానం చేశాడు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 4వ వచనంలో చిరస్మరణమైనటువంటి వాగ్దానం మనకు ఇవ్వబడ్డది. ఓర్పు వల్ల, లేఖనాల వల్ల, ఆదరణ వల్ల మనకు నిరీక్షణ కలగడానికి వాక్యం అనుగ్రహించబడ్డది. దేవుడు పూర్వీకులకు చేసిన వాగ్దాన విషయమైన నిరీక్షణ గురించి భక్తుడైనటువంటి పౌలు గారు విమర్శించబడ్డారు. అలాంటి గోత్రకర్తలు ఎడతెగని దివారాత్రులు దేవుని సేవిస్తూ ఆ వాగ్దానం పొందాలని నిరీక్షించారు. వాగ్దాన నిరీక్షణ పాత నిబంధనలో ఒక ప్రత్యేకత. నిరీక్షణ అంటే అది ఒక మానసిక భావన కాదండి. దేవుని యందు నిరీక్షణ మనకి ఎంతో అవసరం. కీర్తన 39వ కీర్తన 7వ వచనంలో దావీదు భక్తుడు తన ఆశాభావాన్ని ఈ రీతిగా వ్యక్తం చేశాడు. ప్రభువా, నేను దేనికోసం కనిపెట్టుకున్నాను? నిన్నే నేను నమ్ముకున్నాను, నీవే నా నిరీక్షణ ఆశాభావం అంటున్నాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో పునరుద్ధాన నిరీక్షణకు అంకితం చేయబడిన దేవుని వాక్యం. 19వ వచనంలో పౌలు భక్తుడు రాస్తున్నాడు, ఈ జీవితకాలం మట్టికే మనం క్రీస్తునందు నిరీక్షించిన వారమైతే మనుషులందరికంటే దౌర్భాగ్యం అంటాడు. మన నిరీక్షణ ఈ జీవితాన్ని అధిగమించింది. నిత్యత్వంలో కొనసాగే ఆశాభావం మనకు దేవుడిచ్చాడు. పౌలు భక్తుడు దేవుని మహిమను గురించిన నిరీక్షణ బట్టి అతిశయించాడు. అదే నిరీక్షణ శ్రమలో ఆనందించడానికి మనకు ప్రేరణ ఇస్తుంది. పరిసయ్యులు భక్తి గల యూదులు, పునరుద్ధాన సంబంధమైన నిరీక్షణ గలవారు. అందుకే లాజరు మరణ సందర్భంలో మార్త నా సహోదరుడు అంత్యదినాన్ని లేస్తాడని నాకు తెలుసు అంతే. కానీ అంతవరకు ఆమెకు నిరీక్షణ క్రీస్తు ప్రభువును బట్టే కలుగుతుందని తెలియదు. మన నిరీక్షణకు స్థాయి భావం క్రీస్తు ప్రభువు నుండి లభిస్తుంది. క్రైస్తవ నిరీక్షణలో మహిమ దర్శనం కనిపిస్తుంది. అపోస్తలుడైన పౌలు గారు రోమపత్రిక 8వ అధ్యాయంలో 22, 25 వచనం వరకు క్రైస్తవ నిరీక్షణను అద్భుతంగా వర్ణించాడు. యావత్ సృష్టిలో ప్రసవ వేదన మూలుగు వినబడుతుంది. విశ్వాసులమైనటువంటి మనము తమ దేహం యొక్క విమోచన కొరకు విశ్వాసులమైన మనము నిరీక్షిస్తున్నాం. నిరీక్షింపబడినది సమీప భవిష్యత్తులో కనబడుతుంది. అందుచేత మనం ఇప్పుడు సహనంతో కనిపెట్టుకుని ఉండాలి. యేసు ప్రభు రాకను పురస్కరించుకొని మన నిరీక్షణ బలపరుచుకోవాలి. క్రీస్తు ప్రభుని ఎరగని ప్రజలకు నిరీక్షణ లేదు. అన్య ప్రజలకు ఇశ్రాయేల్తో సహా పౌరసత్వం లేదు. వాగ్దాన నిబంధనలు లేవు, నిరీక్షణ లేదు, దేవుడు లేడు. వారు క్రీస్తు ప్రభు దూరస్తులు. ధనవంతుడు చనిపోయి పాతాళంలో బాధపడుతూ అఘోరించాడు. అయితే అబ్రహాము రొమ్మున లాజరు ఆనందిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ దేవుని నమ్మి నిరీక్షణ గలవారే అప్పుడు అక్కడ ఎలాంటి స్థితి ప్రాప్తిస్తుందో ప్రభు స్పష్టంగా చెప్పాడు. మళ్ళా చెప్తున్నానండి. అయితే అబ్రహాము రొమ్మున లాజరు ఆనందిస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ దేవుని నమ్మి నిరీక్షణ గలవారికి అప్పుడు అక్కడ ఎలాంటి స్థితి ప్రాప్తిస్తుందో ప్రియ ప్రభు వారు స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు మన భవిష్యత్తులోకి చూస్తున్నాం. నిరీక్షణ లేని ప్రజల వీరి ఆందోళన పడక్కర్లేదు. దేవుడు మనకు గొప్ప నిరీక్షించాడు. ఆ నిరీక్షణతో మనం ముందుకు సాగుదాం. ప్రభువే మన నిరీక్షణ. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారి ప్రతి అవసరం తీర్చండి. ఎవరైతే రోగాలతో, కష్టాలతో, సమస్యలతో, అనారోగ్యాలతో, మరి నాయన ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఈ ఉదయకాలంలో వారి యొక్క ప్రతి అవసరం తీర్చండి ప్రభా. ఆరోగ్యం లేని బిడ్డలకు ఆరోగ్యం దయచేయండి. ఎవరైతే సీరియస్ కండిషన్లు హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉన్నారు, ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకొని పాదం వరకు ప్రవాహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. మా ప్రభాని స్తోత్రాలు చెల్లించిన నాయన. వారు వారు చేస్తున్న వ్యాపారాలు దీవించండి, వారు వేరు చేస్తున్న ఉద్యోగాలు దీవించండి. ఎవరైతే వీసాల కోసం మరి ఎదురు చూస్తున్నారో అటు బిడ్డలకు నాయన విదేశాలు వెళ్ళటానికి నాయన మీరే వీసాలు ఏర్పాటు చేయండి తండ్రి. ఇంకా నాయన స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు నాయన మీరే అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును కాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డను, తండ్రి లేని బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను రక్షించుకోండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి ఆయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నాయన నీ కృపలో భద్రపరచండి. ఆయా దేశాలు, ఆయా గ్రామాల, ఆయా పట్టణాల ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలందరితో మీరు అన్నాడు. వారు వెళ్ళే వాహనాల చుట్టూ మీరు రక్తం చేయండి. దేవానికి వందనాలు చెల్లించున్నాం. ప్రతి విధంగా కీడుని దృష్టి నుంచి తప్పించి కృపాక్షేమలని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని ఈ దినమంతటిని నీ బిడ్డల్ని కృపాస్త్రంగా అప్పగించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.